నేను అంటున్నా, మీ ముఖాలకు కల్పన ఉందా? ఎటోడాడు పీక తినేది, ఎక్కడో అక్కడ ఎగిరిసిన భూతాలు లెక్క. కోల్ స్కామ్ ఎవరి ఆయంలో జరిగింది? టూ జీ స్కామ్ ఎవరి ఆయంలో జరిగింది? బోఫర్ స్కామ్ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? సొంత మంత్రులే జైళ్ళకు పోయినరు. కానీ వాళ్ళ దేశంలో ఎక్కడా మోడీ గారి పరిపాలనలో తలదించుకునే పని జరగలే, తలదించుకునే ఒక కేసు లేదు. ఇవాళ మీరు చేస్తారు అన్ని అడ్డగోలుగా పైసలు సంపాదించాలి, ఖర్చు పెట్టాలి, మళ్ళీ గెలవాలి, మళ్ళీ పైసలు సంపాదించాలి, ఇదే వృత్తి. అతి తక్కువ కాలంలో ఈ రాష్ట్రంలో అతి ఎక్కువ డబ్బులు కలెక్ట్ చేసినటువంటి నాయకుడు ఇలా రేవంత్ రెడ్డి గారే మిగిలిపోయింది. నేను మాట్లాడడం కాదు, దేశ ప్రధానమంత్రి మాట్లాడండి. సమాచారం లేకుండా మాట్లాడరు వాళ్ళు. దేశ హోంమంత్రి గారు మాట్లాడు. Double R tax, double R tax, దానికి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదని కూడా హెచ్చరిక చేసింది వాళ్ళు. తప్పులు చేస్తారు, జైల్లో పెట్టగానే ఏ దేశంలో వాడుకుంటాడు, ఎవడు వాడుకుంటాడు, ఎవడు చేయమని చెప్పిండు? నీకు అధికారం ఇచ్చింది డబ్బులు సంపాదించడం కోసమా? అధికారం ఇచ్చింది సేవ చేయడానికి. కడుపు కట్టుకొని నోరు కట్టుకొని అంటున్నావు కదా, ఎందుకు దాన్ని అమలు చేయలేకపోతున్నాడు? అందుకే దయచేసి మేధావులారా, ఉద్యోగులారా ఆలోచన చేయండి. నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పండి, ఇవ్వలే. నాలుగు వేల రూపాయలు సాధ్యం కాదు. ఏది చేయలేడు. నా ఆర్టీసీ ఇంతవరకు సమస్యల పరిష్కారం కాలే. నా అంగన్వాడీ టీచర్ పద్దెనిమిది వేల రూపాయలు జీతం ఇస్తానని ఇంతవరకు కాలే. ఏది చేయలేడు. నా మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పండి, ఇవ్వడు. నా చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ కొని ఇస్తా అని చెప్పండి, ఇవ్వడు. రెండు వేల రూపాయల పెన్షన్ అయింది, నాలుగు వేలు ఇస్తా అని చెప్పండి, ఇవ్వడు. ఇవాళ అలవి కాని హామీలతో అడ్డగోలుగా మళ్ళీ ఎవరితో చెప్పించిండు? ఆరు గ్యారంటీలు. ఒక గ్యారంటీ సోనియా గాంధీ ఆధ్వర్యంలో, ఒక గ్యారంటీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో, ఒక గ్యారంటీ ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో ఓపెన్ చేసినావు కదా, బడాయి లెక్కలు చేసి చేస్తావా? ఇవాళ బుకాయించే ప్రయత్నం చేస్తే ఇవాళ అంటాడు, నేను అనుకున్నా కేసీఆర్ లంకె బిందెలు ఇస్తాడు అనుకున్నా, ఖాళీ కుండలే ఇచ్చిండు అంటాడు. ఖాళీ కుండలా లంకె బిందెలు నీకు తెలియదా? సోయలేదా నీకు? నువ్వు మాట్లాడలేదా సభలా అప్పులపాలు అయిపోతుందని? ఇప్పుడట మళ్ళీ మొన్న ఎంపీ అప్పుడు మీరు ఓట్లేస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, రాహుల్ గాంధీ గారు లంకె బిందెలు ఇస్తే ఇచ్చిన హామీలు అమలు చేస్తారట. అవుతుందా ఇది? సాధ్యమేనా? ఇక కాదని అర్థమైపోయింది కాబట్టి అసెంబ్లీలో వైట్ పేపర్ పెట్టినాడు అర్థమైపోయింది వీళ్ళ డొల్లతనమైందో, వీళ్ళ ఇన్ఎఫిషియన్సీ ఏందో అర్థమైపోయింది. కాబట్టి వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడితే నాలాంటి కూడా మంచిగా అనిపించింది. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆలోచన చేయండి. మంచి ఏందో చెడేందో, మనవాడెవడో మందివాడెవడో, ఏది చేస్తే దేశం ముందుకు పోతుందో ఆలోచన చేయండి తప్ప ఇవాళ తాత్కాలికమైన దానికోసం మనం ఆగం కావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఇంతకుముందు చాలామంది వక్తలు చెప్పిండ్రు, ఇవాళ భారతీయ జనతా పార్టీలో నమ్మిన సిద్ధాంతానికి ఎత్తిన జెండాకు ఎన్నడూ దించకుండా పోరాడిన బిడ్డ ఇవాళ ప్రేమేందర్ రెడ్డి. కాబట్టి ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చింది.
వారి గెలుపు కోసం ఎంఆర్పిఎస్ ముందుకు వచ్చింది, వారి గెలుపు కోసం మా అడ్వకేట్లు, మా స్కూళ్ళ కాలేజీల యాజమాన్యాలు, అదే డాక్టర్లు అందరు ముందుకు వచ్చిండ్రు. తప్పక ఓట్లు మనై, వేసేది మనం కాబట్టి తప్పక గెలిపించుకుందామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి.